హలో అందరికీ, welcome back to my channel. మళ్ళీ మీ ముందుకి మరొక మంచి ప్రోడక్ట్ చూపించడానికి వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? మనందరికీ కిచెన్లో స్టీల్ గిన్నెలు అవసరం కదా. అయితే మంచి క్వాలిటీలో ఎలాంటి స్టీల్ గిన్నెలు మనకి దొరుకుతున్నాయి తక్కువ రేట్లో అనేది ఇప్పుడు చూపిస్తా. అసలు క్వాలిటీ ఎలా ఉందో కూడా నేను ఫ్రాంక్గా చెప్తానన్నమాట ఈ వీడియోలో. నేనైతే మొత్తం ఎన్ని వచ్చాయి ఇందులో ఫైవ్ గిన్నెలు వచ్చాయి అనమాట, 5 గిన్నెలు. అండ్ స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు, అంటే ఒక 2 కిలోల అన్నం వరకు ఉడుకుతుంది మనకి ఇందులో. అన్ని కూడా సైజెస్ వైజ్ గా ఉన్నాయి. అండ్ అన్నిటికీ కూడా మనకి మూతలు వచ్చినాయి. చాలా క్వాలిటీ ఉంది. బుగ్గెండి గిన్నెల్లో వాడితే ఏంటంటే క్యాన్సర్ వస్తుంది అని చెప్పారు కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఈ గిన్నెల్ని తీసుకున్నాను. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే మాత్రం మనకి 1100 పడుతుంది. అదే మనం ముందే పేమెంట్ చేసామంటే మాత్రం మనకి 1000 రూపీస్లోనే వచ్చేస్తుంది. 100 రూపీస్ డిస్కౌంట్ అయితే వస్తుంది. మనకి బయట మాత్రం ఇంత తక్కువలో దొరుకుతాయో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఈ గిన్నెలు చాలా బాగా నచ్చాయి. మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి అని చెప్పి షేర్ చేస్తున్నాను.
ప్లాస్టిక్ డబ్బాలు కాకుండా స్టీల్ డబ్బాలు కొన్నిటికి పోసుకుంటాం, కానీ కొన్నిటికి మనకి ఎక్కడ ఏ వస్తువులు ఉన్నాయో తెలియవు అని చెప్పి గ్లాస్ జార్లు తీసుకున్నాను. ఇవైతే ఒక పావు కేజీ వరకు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ గ్లాస్ క్వాలిటీ కూడా అన్బ్రేకబుల్ కాబట్టి మనకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ ఎప్పుడైనా సరే కొంచెం జాగ్రత్తగా వాష్ చేసుకొని పెట్టేసుకోవాలి. చాలా చాలా బాగున్నాయి. ప్యాకింగ్ కానీ మనకు డెలివరీ అవ్వటం కానీ అంతా బాగుంది.
అండ్ ఒక బాక్స్లో ఈ సైజులో అయితే 12 జార్లు వస్తున్నాయి, 400 రూపీస్ అనమాట. మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ మీకు లింక్ రాలేదు అంటే కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను.
టీ కానీ కాఫీ కానీ తాగుతూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళకైతే ఈ కప్స్ అయితే చాలా బాగున్నాయి క్వాలిటీ.
ఇంకా ఎవరికైనా సరే గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా ఈ కప్స్ చాలా బాగున్నాయి. అండ్ ప్యాక్ ఆఫ్ 6 అనమాట ఇవి. ఇవి వచ్చేసి మనకి 400 రూపీస్ పడుతుంది. ఎవరైనా తీసుకోవాలంటే హ్యాపీగా అసలు డౌట్ లేకుండా తీసుకోవచ్చు. క్వాలిటీ కూడా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ జార్స్ అనమాట. ఇందులో ఒక 1 kg వరకు స్టోర్ చేసుకోవచ్చు.
అండ్ క్యాప్ కూడా చాలా టైట్గా ఉంది. మనం పచ్చళ్ళు అలా స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఈ జార్లు బాగుంటాయి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అలా ఏవైనా సరే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కాబట్టి మనకి ఈజీగా దొరుకుతాయి కూడా. గ్లాస్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి నాకు 480 రూపీస్ పడింది అనమాట 6 జార్లకి. ఇవన్నీ కూడా అరేంజ్ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి సపరేట్ వీడియో చేసి చూపిస్తాను ఎలా అరేంజ్ చేసుకున్నాను అనేది. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. మళ్ళీ ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను.